Welcome to me Srinu the traveller.
కాదు, నువ్వు గానే పట్టుకో, గినే పట్టుకుంటావు ఎందుకు? స్వాగతం సుస్వాగతం మరొకసారి.
స్వాగతం.
ఇప్పుడే ఎస్ఎఫ్జి బృందం తరపున మనం ఒక యానాం అందాలను, ప్రకృతి అందాలను చూడడానికి ఖాళీ నడక మార్గంలో బయలుదేరడం జరిగింది.
ఇప్పుడే యానాం అందాలను చూడడానికి, ప్రకృతి అందాలు,
ఈ పచ్చని ఈ కొబ్బరి చెట్ల మధ్యలో బృంద సభ్యులందరూ కూడా వాకింగ్ చేసుకుంటూ వాటిని అందాలను ఆస్వాదిస్తూ ఉన్నారు.
ప్రకృతిని ఆస్వాదించుకుంటూ.
అదేవిధంగా ఇప్పుడు మంచి ప్లెజెంట్ వాతావరణం ఉంది. మనకు మార్నింగ్లా కనిపిస్తుంది, కాదు ఇది ఇప్పుడు దాదాపు 4 అవుతుంది సాయంత్రం, కానీ వాతావరణం మాత్రం పొద్దున 7, 6 అయినట్టే కనిపిస్తుంది. అట్లాంటి అద్భుతమైనటువంటి వాతావరణం ఉంది. మరి మన యొక్క మిత్రులు చాలా అద్భుతంగా దీన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి మంచి వాతావరణం, ఇట్లాంటి వాతావరణం మన తెలంగాణలో ఎక్కడ కనిపించదు. ఇది ఆంధ్ర, కేరళ ఇట్లాంటి ప్రాంతాలకే ఇది సాధ్యమవుతుంది.
Konaseema.
మరి ఇది అద్భుతమైనటువంటి ప్రాంతం. చూడండి, చక్కటి పచ్చటి చెట్లు, చెట్ల మధ్యలో ఇప్పుడే లంచ్కు బయలుదేరినాం. ఓకే.
మనందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. World environment day. చూస్తున్న మిత్రులారా, మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు పచ్చని చెట్లు, అదేవిధంగా పంట పొలాలు చూసినప్పుడు మీకు ఎటువంటి భావన కలుగుతుంది? సహజంగానే సంతోషాన్ని, ఆనందాన్ని, కన్నుల పండుగ అంటారు చూసారా, అటువంటి ఫీలింగ్ మనకు కలుగుతుంది. కానీ ఏమవుతుంది, ప్రకృతిని వేరే వాళ్ళు కాపాడాలి, మనం ఎంజాయ్ చేయాలి. కానీ మనం మాత్రం కాపాడం, మనకు ఆ బాధ్యత లేదు. అంటే బాధ్యత ఒకరికి, అనుభవం ఒకరిది. ప్రకృతి కాపాడే బాధ్యత మనకు అందరికీ లేదా? కనీసం మన చుట్టూ పరిసరాల లోపల ఒక్క మొక్కని నాటుతున్నామా? ఏమైనా వెంచర్ల పేరు మీద పంట పొలాలన్నింటినీ నాశనం చేయడం, వాటిని ప్లాట్లుగా మార్చడం. డబ్బు మీది కావచ్చు, భూమి కూడా మీది కావచ్చు, కానీ దాన్ని అనుభవించే అధికారం మాత్రమే మీకుంది. మీకు ఖాళీ స్థలం లేదా పొలం ఉంటే దాంట్లో చెట్లు నాటి ఉంచండి, గడ్డినైనా పెరగనివ్వండి. కానీ ఖాళీ ప్లాట్లుగా మార్చి బీడు భూములుగా మార్చేస్తుంటే భవిష్యత్ తరాలకు మనం ఏమందిస్తున్నట్టుగా. అందుకొరకే ఈరోజు కాంక్రీట్ జంగిళ్ళు పెరిగిపోయాయి. సిటీలో ఉన్న వాళ్ళంతా కూడా వీకెండ్ లోపల మళ్ళీ అవుట్ హౌస్లోకి, అదేవిధంగా క్లబ్ హౌజులో, పబ్ హౌజుల్లో తిరుగుతున్నారు.
ఈ విధంగా జరగడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ వాళ్ళు కొంతవరకు స్వేచ్ఛ పొందుతున్నారు. కానీ సమస్యల్లో వచ్చేసి మధ్యతరగతి వాళ్ళకే ఉంటుంది. ఈ వీడియో చూస్తున్నసేపు మీకు చక్కని పొలాల లోపల అదేవిధంగా తోటల్లో ప్రయాణిస్తున్నటువంటి ఒక ఫీలింగ్ కలుగుతుంది. ఈరోజు environment డే కాబట్టి మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నా మిత్రులారా, ప్రతి ఒక్కరికి నైతిక బాధ్యత ఉంది. ఈ వీడియో చేస్తున్న నాకు నైతిక బాధ్యత ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేశాను. ఎందుకంటే ప్రకృతి మీద మనందరికీ తప్పనిసరి ప్రేమ ఉండాలి. ప్రకృతి లేకుండా మనం బతకలేం. ప్రకృతి నుంచి మనకు ఆహారం లభిస్తుంది, జీవజాతులు వస్తున్నాయి, పంటలు పండుతున్నాయి. కాబట్టి ప్రకృతిని కాపాడండి. నైతిక బాధ్యత కలిగినటువంటి ఒక యూట్యూబర్గా నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఒక నైతిక బాధ్యత కలిగినటువంటి సబ్స్క్రైబర్గా లేదా వ్యూవర్గా మీరు తప్పనిసరిగా దీన్ని షేర్ చేయండి. ఈ మంచి మాటను అందించండి. సహజంగా జరిగేటువంటి ఏంటంటే ఒక డ్యాన్స్ వీడియో కానీ ఒక ఎంటర్టైన్మెంట్ వీడియో కానీ దానికి ఉన్నంత రీచ్ ఇటువంటి వీడియోలకు ఉండదు. కారణం ఏంటంటే ఎవరిలో కూడా నైతిక విలువలు అనేటువంటి లేవు. నైతిక బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేటువంటి పదానికి అది చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ ఆచరించే వరకు వచ్చే వరకు అది శూన్యం. కాబట్టి ఈరోజు యూట్యూబర్ లోపల బెట్టింగ్ యాప్లు ఆడేవాళ్ళు, అదేవిధంగా ఫేక్ వీడియోలు చేసేవాళ్ళు, అదేవిధంగా ట్రోలింగ్ చేసేవాళ్ళు చాలామంది తయారయ్యారు. ఎందుకంటే వాళ్ళకు డబ్బులు మాత్రమే ముఖ్యం. చూసే వాళ్ళకు కూడా అటువంటి వ్యూసే, వాటికే వ్యూస్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు కూడా చేస్తున్నారు. వాళ్ళు కేవలం వాళ్ళు మాత్రమే తప్పు పట్టేటువంటి విధానం లేదు. కాబట్టి మిత్రులారా, ఇటువంటి నైతిక విలువలు కలిగినటువంటి ఒక వీడియో అంటే ఏదైనా సమయం కానీ సందర్భం కానీ వచ్చినప్పుడు ఈ ప్రకృతికి సంబంధించినటువంటి వీడియోస్ కానీ లేదా సోషల్ రెస్పాన్సిబిలిటీ వీడియోస్ ఎవరు పోస్ట్ చేసినా కూడా వాటిని తప్పనిసరిగా మీ బంధువులకు కానీ మిత్రులకు కానీ లేదా మీలాంటి మంచి మనసున్నటువంటి ఒక సబ్స్క్రైబర్స్ కానీ పంచండి. అప్పుడు మాత్రమే అటువంటి వీడియోస్కి ఎక్కువ కూడా వ్యూస్ వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరి లోపల కూడా ఏ పని చేస్తున్న వాళ్ళ లోపల కూడా నైతిక విలువ అనేటువంటి చాలా ముఖ్యం. అవి లేనప్పుడు ఈనాడు సమాజం ఈ విధంగా తయారవుతుంది. మన సమాజానికి ఏమి ఇస్తామో సమాజం మళ్ళీ మనకు అదే ఇస్తుంది. మనం అనుకుంటాం నైతిక విలువ లేకుండా మనం డబ్బు సంపాదిస్తున్నాం, అధికారం సంపాదిస్తున్నాం, కానీ దానివల్ల మళ్ళీ ఫలితం మనకు బ్యాడ్ రెస్పాన్స్ మాత్రమే వచ్చే అవకాశం ఉంది. చిన్నవాడిని పెద్దవాడు దెబ్బ కొడితే పెద్దవాడిని పెరుమాళ్ళు దెబ్బ కొట్టినటువంటి శాస్త్రం ఉంది కదా. కాబట్టి మనం ఒకరిని మోసం చేస్తే మనం కూడా ఒకరి నుంచి మోసపోయే అవకాశం తప్పనిసరిగా జరుగుతుంది. కర్మ సిద్ధాంతం అనేది ఎవరిని వదిలిపెట్టదు. కాబట్టి ముఖ్యంగా మరొకసారి చెప్పొచ్చు ఏంటంటే ప్రకృతిని కాపాడే ప్రయత్నం చేయండి, చెట్లు నాటండి, ఖాళీ స్థలాలను ఖాళీగా ఉంచకండి, ప్రకృతిని అనుభవించండి.
కానీ కొండల్ని గుట్టల్ని మాయం చేసి వాటిని వెంచర్లుగా మార్చి కొన్ని ఒక్కొక్క వెంచర్ గమనిస్తే 10 సంవత్సరాలు 15 సంవత్సరాల వరకు కూడా అదేవిధంగా ఖాళీగా ఉండిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రజల లోపల నైతిక బాధ్యత లేనంత కాలము ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, హైడ్రా లాంటి ఎన్ని వచ్చినా కూడా, ఈరోజు చూశారు కదా హైదరాబాద్ లోపల ఎన్నో చెరువులన్నీ కూడా మాయమైపోయాయి, అన్నీ కూడా ప్లాట్లుగా వెంచర్లుగా మారిపోయాయి. మీకు తెలుసు అది డౌన్ ఏరియా, ఆ డౌన్ ఏరియా లోపల వర్షాకాలం లోపల నీళ్ళు వస్తాయనే విషయం కూడా తెలుసు. కానీ తక్కువ రేటుకో దీనికో ఆశపడి మీరు అటువంటి బురద నేల లోపల లేదా డౌన్ నేల లోపల మీరు ప్లాట్లు కొంటున్నారు. వర్షాకాలం రాగానే దాని లోపల నీళ్ళన్నీ రావడము, సెల్లార్ లోపల నీళ్ళు నిండిపోవడము, వరదలు కొట్టుకుపోవడం జరుగుతుంది. అప్పుడు ప్రభుత్వాన్ని మీరు బాధ్యులు చేస్తున్నారు. అదేవిధంగా అధికారులారా, మీరు ఈ దేనికో ఆశపడి, దేనికో అని చెప్పడం ఎందుకయ్యా, లంచాలకు ఆశపడి మీరు ఎలా పడితే అలా పర్మిషన్లు ఇచ్చే వరకు అది భవిష్యత్తు లోపల భవిష్యత్ తరాలకు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. మీ పర్మిషన్ నమ్మి వాళ్ళు ఒకవేళ ఇల్లు కట్టుకుంటే మధ్యతరగతి వాళ్ళైతే వాళ్ళ జీవితాలు మొత్తం కూడా మునిగిపోయే అవకాశం కూడా ఉంది. మరొకసారి చెప్తున్నా మిత్రులారా, మీకు నైతిక విలువ అనేది ఉంటే, సామాజిక బాధ్యత ఉంటే దయచేసి ఇటువంటి వీడియోలు మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, మీ కామెంట్ తెలపండి. నేనేమైనా తప్పు మాట్లాడినట్లయితే విమర్శించవచ్చు. It is open to all. ఏ ప్రభుత్వం అయితే సామాజిక బాధ్యత తీసుకొని నైతిక విలువలను కాపాడుతూ అదేవిధంగా ఈ ప్రకృతిని ప్రేమిస్తూ జీవిస్తుంటుందో అప్పుడు ప్రకృతి మనల్ని కాపాడుతుంది. కాబట్టి ఈరోజు మరొకసారి ఈ environment డే సందర్భంగా మీ అందరి శుభాకాంక్షలు తెలుపుతూ, నేను కోనసీమకు వెళ్ళినప్పుడు అక్కడ ఇక్కడ అందమైనటువంటి ఒక చక్కటి ప్రకృతి దృశ్యాలను చూడడం జరిగింది. ఈ ప్రకృతి దృశ్యాలను మీకు చూపిస్తూ మీతో కొన్ని విషయాలు పంచుకుందామని నా ఉద్దేశం. నా వీడియో వల్ల ఎవరైనా వ్యక్తిగతంగా హర్ట్ అయితే క్షమించమని కోరుకుంటూ, జై ప్రకృతి, ప్రకృతి మాత వర్ధిల్లాలి, మనం జీవించాలి, అందరికీ జీవించేటువంటి అవకాశం కల్పించాలి మరీ మరీ కోరుకుంటూ, thank you for watching mesrinuthetraveller. Sir చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ప్రయాణం అంతా కూడా?
కొద్దిగా మంచినీళ్ళు తాగిన తర్వాత చెప్తాను.
ఇప్పుడు ఈ ప్రకృతి చూస్తే అనిపిస్తుంది.
రూపాయి అయిపోయింది.
రొయ్యకు హాయ్ చెప్పండి. ఎద్దూరు లంక, కరువాకు లంక, గుత్తెర దీవి.